Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
karimnagar జిల్లాలో కబ్జాల బాగోతం కలకలం రేపుతుంది. karimnagar స్థానిక 21వ వార్డ్ సీతారాంపూర్లో నివాసముండే వెంకటేశ్వరరావు అనే వ్యక్తి తన ఇంటి దారిని కబ్జా చేయడంతో న్యాయం కోసం వాటర్ ట్యాంక్ ఎక్కాడు. కలెక్టర్ వచ్చి తనకు న్యాయం చేయాలని కోరాడు. తాను కష్టపడి ఖరీదు చేసి గత కొన్ని సంవత్సరాలుగా ఇల్లు నిర్మించుకొని నివాసం ఉంటున్నానని, గత 2 సంవత్సరాల క్రితం కొందరు వ్యక్తులు ఇప్పటిలాగే రోడ్డును కబ్జా చేసి నిర్మాణాలు చేపడితే అప్పటి మున్సిపల్ సిబ్బంది వాటిని తొలగించడం జరిగిందని, మరి వారికి మళ్లీ మున్సిపల్ సిబ్బంది పర్మిషన్ ఎలా ఇచ్చారని అతడు ప్రశ్నించాడు. అయితే కొందరు అక్రమార్కులు తప్పుడు రిజిస్ట్రేషన్ పత్రాలు సృష్టించి మున్సిపాలిటీ నుండి నిర్మాణ పనులకు అనుమతులు పొంది చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడుతున్నారని తెలిపారు. చివరికి karimnagar మున్సిపాలిటీ టౌన్ ప్లానింగ్ అధికారి బషీర్ ఘటనా స్థలానికి చేరుకొని అతడికి సర్ది చెప్పి తక్షణమే స్పందించి బాధితునికి తగిన న్యాయం చేసి తప్పు చేసిన వ్యక్తులపై శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపి ట్యాంక్ పై నుండి దిగేలా మాట్లాడి తక్షణమే అక్రమ నిర్మాణ పనులను తొలగించారు.
మా వారే సార్ ఎక్కిన సార్.
ఏం జరిగిందమ్మా అసలు ఇక్కడ ఏం జరిగింది?
రోడ్ కబ్జా అని రోడ్ కబ్జా చేసారు సార్. వచ్చి 2 ఇయర్స్ నుంచి ఇదే బాధ సార్.
అంటే మీరు ఎప్పుడు ల్యాండ్ కొన్నారు? ఎప్పుడు?
ల్యాండ్ 10 ఇయర్స్ బ్యాకే తీసుకున్నాం సార్. అప్పుడు రోడే ఉంది. ఇప్పుడు 2 ఇయర్స్ అవుతుంది.
ఓకే.
మేము ఇల్లు కట్టి 5 ఇయర్స్ అవుతుంది సార్. 2 ఇయర్స్ నుంచి వస్తున్నారు.
ఓకే.
2 ఇయర్స్ బ్యాక్ వచ్చిర్రు, ఇట్లనే బేస్మెంట్ కట్టిర్రు. వాళ్ళు అధికారులు వచ్చిర్రు, కూలగొట్టిర్రు సార్. మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ ఇట్లనే కడుతున్నారు సార్. మాకు న్యాయం కావాలి. అది మేము మా ల్యాండ్ సార్, అది రోడే సార్, అది ఆల్రెడీ
అంటే ఇది పబ్లిక్ రోడేనా మేడం?
పబ్లిక్ రోడే సార్. అందరు వెళ్తున్నారు, వస్తున్నారు, పోతున్నారు.
అంటే మరి అధికారులకు ఫిర్యాదు చేస్తే ఏం చెప్పారు మీకు?
3 సార్లు ప్రజావాణిలో కంప్లిమెంట్ ఇచ్చిర్రు, మున్సిపల్లో కంప్లిమెంట్ ఇచ్చిర్రు. ఎవరు వస్తలేరు, ఎవరు చూస్తలేరు, ఏమంటలేరు. మాకు న్యాయం కావాలి సార్.
ఇప్పుడు ఆయన మీకు ఏమవుతారమ్మా?
Husband sir.
అంటే మీరు ఎన్ని రోజుల నుంచి కంప్లైంట్లు ఇస్తున్నారు?
ఇక అది కట్టినప్పటి నుంచి సార్ 2 మంత్స్ అవుతుంది అట్లా.
2 మంత్స్ నుంచి. అంటే మీరు ఇల్లు కట్టి 5 ఇయర్స్ అవుతుందన్నారా?
5 ఇయర్స్ అవుతుంది.
మీ పేరమ్మా?
వర్ష
ఇంటి పేరు?
సాగి వర్ష.
నా పేరు రజిత. మేము 2002లో ల్యాండ్ కొనుక్కున్నాం. 2005లో ఇల్లు కట్టుకున్నాం. ఇప్పటికి 20 ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి అయితే ఇప్పటివరకు ఎవరు రాలేదు. ఈ 2 సంవత్సరాల క్రితం నుంచి అయితే ఒకరు వచ్చి మా ఫ్లాట్ ఉంది ఇక్కడ, ఈ రోడ్డు మీద మాకు ఫ్లాట్ ఇచ్చిండ్రు, మేము ఇక్కడే కట్టుకుంటాం, మాకు పేపర్స్ ఉన్నాయి, మేము అధికారుల దగ్గరనే తీసుకొచ్చుకున్నాం, మేము కట్టుకునే అంత మాకు ఉంది, మీరు మాట్లాడడానికి మీకు ఏం లేదు, మేము మా పేపర్స్ ప్రకారం మేము కరెక్టే ఉన్నామని అంటున్నారు.
అంటే ఎప్పుడైనా పేపర్ షో చేసారా మేడం మీకు?
షో చేయలేదు. మేము వెళ్ళి అడగడానికి మేము ఒక అధికారి వస్తే చూపిస్తాం, మీరు వస్తే ఎందుకు చూపిస్తాం, మీకు చూపించాల్సిన అవసరం మాకు లేదు, మీకు ఎందుకు చూపించాలి మేము అని అన్నారు. ఎవరు వస్తారో రాండ్రి అన్నట్టు వాళ్ళు మాట్లాడిండ్రు. మరి 20 ఇయర్స్ నుంచి మేము ఇక్కడే ఉన్నాం కదా, మరి మేము ఇప్పుడు ఎట్లా పోవాలి, మాకు రోడ్డు ఎట్లా?
ఇప్పుడైతే మేము కొత్తగా వచ్చి ఇల్లు కట్టుకునేటోళ్ళం అయితే కాదు, అందరూ తర్వాతనే వచ్చినారు, మేమైతే ఫస్ట్ వచ్చినాం.
ఇప్పుడు రోడ్ అనే కదా.
ఎప్పుడైతే ఇక్కడ ఏ ఇల్లు లేనప్పుడు మేము ఇక్కడికి వచ్చినాం సార్. మరి ఇప్పుడు 20 ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి ఎవరు రాలేదు మాకు ఇక్కడ ల్యాండ్ ఉంది, మా ఇల్లు ఉందని. ఇప్పుడు 2 సంవత్సరాల క్రితం నుంచి వచ్చిరంటే ఎట్లా వస్తారు? ఎవరు ఇచ్చిండ్రు ఆ ఫ్లాట్ అని? ఎవరు ఇచ్చిండ్రు? ఎట్లా ఇస్తారు? రోడ్డు మీద ఫ్లాట్ ఎట్లా అలో అవుతుంది చెప్పండి.
అంటే ఈ సమస్య మీద మీరు అధికారులకు ఫిర్యాదు చేసినప్పుడు
ఇచ్చినాం, ఇస్తేనే కదా సార్ మున్సిపల్ ఇచ్చినప్పుడు వాళ్ళు వచ్చిండ్రు, కూలగొట్టిండ్రు, పోలీసు వాళ్ళు వచ్చిండ్రు, అధికారు వచ్చిండ్రు, కూలగొట్టిండ్రు, అయిపోయింది.
ఓకే,
ఇంకా క్లోజ్ అయిపోయిందని మేము అనుకున్నాం. కానీ మళ్ళీ ఇన్ని సంవత్సరాలు, మళ్ళీ 2 సంవత్సరాల తర్వాత వచ్చి మళ్ళీ ఎట్లా కడతారు సార్? అది లేదు అని కూలగొట్టిన మున్సిపల్ అధికారులే మళ్ళీ ఎట్లా పర్మిషన్ ఇస్తారు? ఎట్లా మళ్ళీ కట్టుకోవడానికి పర్మిషన్ వచ్చింది? వాళ్ళు ఏ అధికారంతో వస్తున్నారు చెప్పండి సార్.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
మాకు రోడ్డు కావాలి సార్, అదే రోడ్డు కావాలి మాకు, అంతే.
మాకు మా రోడ్డు కావాలి, మాకు ఎవరు రోడ్డు అది సార్. ఇంత ముందు అయితే ఏ రోడ్డు అని మాకు చూపించి ఇల్లు ప్లాట్ నెంబర్ ఆ రోడ్డు మాకు కావాలి అంతే.
చూపెట్టిర్రు, అదే రోడ్డు ఉండాలి అంతే.
మేము ఎట్లా పోవాలి సార్? ఎటన్నా పోవాలంటే మళ్ళీ గోడలు కడితే గోడల మీద ఎక్కిపోవాలా, దునికిపోవాలా? ఇంట్లోకి ఎట్లా పోవాలి, బయటికి ఎట్లా పోవాలి?
మాకు ఏది అవసరం ఉన్నా కూడా అదే ఆ రోడ్డు నుంచి వెళ్తారు కదా సార్, ఈ పక్క వాళ్ళంతా అటు నుంచి వెళ్తారు అంటాడు. మేము 80 ఇయర్స్ నుంచి మేము అక్కడ ఉంటున్నాము. ఇదివరకు 2 ఇయర్స్ బ్యాక్ వచ్చిండ్రు, అట్లా చేసిండ్రు. అట్లా చేస్తే అప్పుడు అందరు సంప్రదించారు. కానీ ఈసారి ఎవరు సంప్రదించలేరు. కలెక్టర్ దాకా కూడా వెళ్ళినాము. వాళ్ళకు ఒక చిన్న పాప ఉన్నది. మేము అదే రోజు చెప్పినాము, అందరం పోయి అక్కడ పొక్లిన్ దగ్గర మనం నిలబడదామని చెప్పని అన్నాం. కానీ వాళ్ళకు ధైర్యం చాలలేదు. ఎట్లా అని అందరు స్పాట్లాడి వచ్చే వరకు ధైర్యం చాలేదు కదా.
అధికారుల దగ్గర పోదామని.
ఇప్పుడు వచ్చి ఇది నాది లాంటి, ఇది నాది, లేకపోతే ఇది ఇది ఎవరిది, ఇది నీది కాదు అని చెప్పని ఇప్పుడు 80 ఇయర్స్ నుంచి ఇల్లు కట్టుకొని ఉన్న వాళ్ళకు ఎంత ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు ప్రతి ఒక్క వ్యక్తి పోవాలంటే ఇటు నుంచి ఇట్లా ఇటు వెళ్ళాలి. ఇక వాళ్ళు.
21వ డివిజన్ సీతారాంపూర్, మన కార్పొరేషన్ లిమిట్లో ఉన్న సీతారాంపూర్లో 21వ డివిజన్లో వెంకటేశ్వరరావు గారు అనేది వాటర్ ట్యాంక్ ఎక్కారు. వారికి అన్యాయం జరిగిందనే కంప్లైంట్ ఏంటంటే, ఆయన ఇంటి ముందున్న రోడ్డును వేరే వాళ్ళు కబ్జా చేసి ఇల్లు కడుతున్నారు, బేస్మెంట్ కట్టారనే కంప్లైంట్ ఉంది. ఇది మన మున్సిపాలిటీ నుంచి పర్మిషన్ ఇచ్చిరని కూడా అలిగేషన్ చేశారు. సో దీనిపైన వారు వాటర్ ట్యాంక్ ఎక్కి కలెక్టర్ గారు, కమిషనర్ గారు వస్తేనే దిగుతామనే ఉద్దేశంగా వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది మనకి. సో నేను యాజ్ ఏ డిప్యూటీ సిటీ ప్లానర్గా ఇన్ఫర్మేషన్ వచ్చింది. కమిషనర్ గారు కూడా ఒకసారి ఇక్కడ కేసును అటెండ్ చేయమన్నారు. సో కమిషనర్ గారు ఆదేశాలను కన్విన్స్ చేయడం జరిగింది. అలాగే మన ఈ యొక్క స్పాట్ను చూడడం జరిగింది. ఇది రోడ్ ఇదివరకే దీంట్లో ఒక షెడ్ వేస్తే మన మున్సిపాలిటీ వాళ్ళు కూలగొట్టారని తెలియజేసిండ్రు. అది కూడా వెరిఫై చేస్తున్నాము. ఈ బేస్మెంట్ ఇది అయితుందో ఇప్పుడు టెంపరీగా తీసేస్తున్నాము. తర్వాత వీళ్ళ డాక్యుమెంట్లు అన్నీ వెరిఫై చేసి ఫర్దర్గా ఒక పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఆయనకు చూపిస్తామని హామీ ఇచ్చినాము. వారు వాటర్ ట్యాంక్ నుంచి దిగి రావడం జరిగింది. మరి ఇప్పుడు దీనిపైన ఫర్దర్ యాక్షన్ మేము తీసుకుంటాం.
అంటే సార్ ఇప్పుడు ఇది గతంలో 2 సంవత్సరాల క్రితము ఇదే రోడ్డు మీద ఒక నిర్మాణం చేపడితే దాన్ని మన మున్సిపాలిటీ అధికారులే కూల్చివేయడం జరిగింది. మరి దానికి మళ్ళీ పర్మిషన్ ఎలా ఇచ్చారు సార్?
అందుకే ఇప్పుడు 2 ఇయర్స్ ముందు మరి ఏం డాక్యుమెంట్స్ వెరిఫై చేశారు, ఒకవేళ అప్పటిది ఇప్పటి జెన్యూనిటీ ఏంది, ఇప్పుడున్న డాక్యుమెంట్స్ ఏంది, జెన్యూనిటీగా ట్రాన్స్పరెన్సీగా ఏది ఉంటే దానిపైన ఖచ్చితంగా మనం యాక్షన్ తీసుకుంటాం.
ఈ అధికారుల మీద ఏమైనా చర్యలు తీసుకోబోతున్నారా సార్ దీనికి?
ఒకవేళ పర్మిషన్ కనుక ఇచ్చి ఉంటే అది కూడా మిస్రిప్రజెంట్ చేసినప్పుడు ఫ్యాక్ట్సా లేకపోతే అధికారుల నిర్లక్ష్యం చేసి, ఒకవేళ ఎవరైనా అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే వారిపైన కమిషనర్ ఆదేశాల మేరకు తప్పకుండా చర్యలు తీసుకుంటాం.
సార్ చెప్పండి, మీ పేరేంటి, అసలు మీ సమస్య ఏంటి, ఎందుకు వాటర్ ట్యాంక్ ఎక్కాల్సి వచ్చింది?
నా పేరు వెంకటేశ్వరరావు, 21st division, Sitarampur. నేను వాటర్ ట్యాంక్ ఎందుకు ఎక్కాల్సి వచ్చిందంటే, ఇక్కడ మా ఇంటి ముంగట రోడ్డు కబ్జా అయిన దాని గురించి ఎక్కాల్సి వచ్చింది. నేను ప్రజావాణిలో 3 టైమ్స్ కంప్లైంట్ చేశాను. 9th రోజు, 16th రోజు, 23rd రోజు, 3 వారాలుగా కంప్లైంట్ చేసిన. ప్రజాపాలన ప్రజాపాలన అనేది సీఎం రేవంత్ రెడ్డి గారు అంటున్నారు, కానీ ప్రజాపాలనలో ప్రజావాణిలో ఎట్లాంటి యాక్షన్ తీసుకోకపోవడం వల్లనే నేను వాటర్ ట్యాంక్ ఎక్కాల్సి వచ్చింది.
ఇప్పుడు మీకు అధికారులు ఏమని హామీ ఇచ్చారు?
అధికారులు నాకు డాక్యుమెంట్స్ రద్దు చేస్తానని ఇచ్చారు. ఈ డాక్యుమెంట్స్ ఉన్న రోజులు అతను ఏదో ఒక విధంగా మా కాలనీ వాసులందరినీ ఇబ్బంది పెడుతున్నాడు. ఇంకొక విన్నపం ఏంటంటే, ఈ టీచర్స్ కాలనీ 126 ఫ్లాట్లు మాత్రమే. ఈ 126 ఫ్లాట్లు అందరూ ఓపెన్ ఫ్లాట్లు కావడం వల్ల ఎవరికి ఈ విషయం తెలియట్లేదు. మీడియా పరంగానే చెప్తున్నాను, 126 ఫ్లాట్లు వాళ్ళందరూ కలిసి రావాలని నేను కోరుతున్నాను.
అంటే ఈ సమస్య ఎప్పటి నుంచి వచ్చింది? మీరు ఇక్కడ ఫ్లాట్ తీసుకుని ఎన్ని సంవత్సరాలు అవుతుంది? మీరు ఇంటి నిర్మాణం చేపట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
మేము 2009లో తీసుకున్నాం ఫ్లాటు. ఇంటి నిర్మాణం 2019లో చేశాము. అప్పుడు ఎట్లాంటి ఒక్కొక్కసారి 2015లో ఎట్లాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడే అప్పుడు ఇక్కడ ఉన్న మా సంపద అన్న కంప్లైంట్ చేస్తే అప్పుడు పంచాయతీ అధికారి ఇక్కడ సెక్రటరీకి ఒక లెటర్ ఇష్యూ చేశారు. 3 రోజులలో నివేదిక సమర్పించాలి, అదంతా క్లియర్ చేసి 3 రోజులలో నివేదిక సమర్పించాలని క్లియర్ కట్గా మా దగ్గర నోటీసు కూడా ఉంది, లెటర్ కూడా ఉన్నది. అప్పుడు అయిపోయింది. దాని తర్వాత ఏం చేసిందంటే, ఈ బల్జపల్లి రామ్మూర్తి అసలు ఫ్లాట్ ఓనర్, 127 ఫ్లాట్ ఓనరు ఏం చేసిందంటే, ఇక నాతో అయితలేదని ఒక దీకొండ సందీప్ వర్మ అనే క్యాండిడేట్కి అప్ప చెప్పిండు. అతను ఎస్సీ క్యాండిడేట్, అతనికి ఈ ఫ్లాట్కి ఎట్లాంటి సంబంధం లేదు. 2023లో జీపీఏ వేసుకొని మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెట్టుకుంటూ వచ్చిండు. 2023లోనే ఇక్కడ అటు ఇటు మళ్ళీ బేస్మెంట్ కట్టి రేకుల షెడ్ వేశాడు. అప్పుడు షెడ్ వేసినప్పుడు మేము ఏం చేసినామంటే మున్సిపల్ వాళ్ళకి కంప్లైంట్ చేసాం. అప్పుడు మున్సిపల్ కమిషనర్ గారు తీసే మొత్తం కూలగొట్టారు. కూలగొట్టిన తర్వాత మళ్ళీ ఏమైందంటే 2024లో ఇక ఇట్లా ఎట్లా అవుతలే అని మళ్ళీ అతను అటొక పాటు ఇటొక పాటుగా డివైడ్ చేసి ఆయన పేరు మీదను ఈ బల్జపల్లి రామ్మూర్తి శాస్త్రి భార్య పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించారు. 2024లో 19/9/2024 రిజిస్ట్రేషన్ చేశారు. మళ్ళీ మొన్న ఒక 20 రోజుల బ్యాక్ వచ్చి మళ్ళీ ఒక ఎప్పుడంటే గవర్నమెంట్ హాలిడేస్ ఎప్పుడు ఉంటాయో బక్రీదు ఇట్లా శనివారం ఆదివారం ఉన్నప్పుడు వచ్చి పని మొదలు పెడతాడు. అప్పుడు ఎవరు ఉండరు అధికారులు కదా, 3 రోజుల గోడ కడతాడు, కథం వెళ్ళిపోతాడు. ఇదే అతను చేసే పని. మేము మళ్ళీ ఆ రోజు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. టౌన్ ప్లానింగ్ అధికారికి కంప్లైంట్ చేయడం, రాజ్ కుమార్ గారికి కంప్లైంట్ చేస్తే వాళ్ళ ఇప్పుడు ఎవరో అధికారులు వచ్చారు. వచ్చిన తర్వాత నేను అడిగితే మీరే పర్మిషన్ ఇచ్చారు కదా, మళ్ళీ మీరు ఎందుకు వచ్చారని అతను చెప్పాడు అన్నట్టు దీకొండ సందీప్ వర్మ. మున్సిపల్ అధికారులకు ఇది క్లియర్ కట్గా రోడ్డు, ఎవరు చిన్నపిల్ల అని అడిగినా కూడా రోడ్డు అని చెప్తాడు. ఇక్కడ నుంచి అక్కడ దాకా వాళ్ళే గులగొట్టి వాళ్ళే ఎట్లా పర్మిషన్ ఇస్తారు? మున్సిపల్ అధికారులే 2023లో గులగొట్టారు, మళ్ళీ 2024కి వచ్చే వరకు ఎట్లా పర్మిషన్ ఇస్తారు? ఏది ఎంక్వైరీ చేయకుండా ఇక్కడికి ఎవరు మమ్మల్ని ఏ అధికారి కూడా వచ్చి ఎంక్వైరీ చేసిన దాఖలాలు లేవు.
చేయకుండా ఎట్లా పర్మిషన్ ఇస్తారు?
చివరిగా మీరు ఏం కోరుకుంటున్నారు?
మేము చివరిగా ఇదంతా సాల్వ్ చేసి మాకు మెయిన్గా డాక్యుమెంట్స్ ఈ రోడ్డును మొత్తం చేశారు. దగ్గర దగ్గర ఒక 4, 5, 4 కాదు 10 ఫ్లాట్ల మందం, 10 ఫ్లాట్లకు ఇబ్బంది గురి, 10 ఫ్లాట్లకు కాదు ఒక దగ్గర దగ్గర 150 ఫ్లాట్లకు నుంచి 200 ఫ్లాట్లకు ఇబ్బంది జరుగుతుంది ఈ రోడ్డు మొత్తం క్లోజ్ అయితే. ఇప్పుడు మొత్తం క్లోజ్ చేసే దిశగా అతను అడుగులేస్తున్నాడు. దాన్ని ఏం చేయాలంటే డాక్యుమెంట్స్ రద్దయినాయి అనుకోండి, ఈ ఇష్యూ అనేది క్లియర్ అవుతుంది. మెయిన్గా మా ఉద్దేశం ఏంటంటే ఆ డాక్యుమెంట్స్ అన్నీ రద్దు చేయాలి. దీనికి అసలు కారణం ఈ సొసైటీ సెక్రటరీ పచ్చునూరు నరసయ్య. అతను ఇష్టం వచ్చినట్టు రిజిస్ట్రేషన్ చేశాడు, రోడ్ని రిజిస్ట్రేషన్ చేసిండు. 93లో లేఅవుట్ అయింది ఇది. యాక్చువల్గా 93లో లేఅవుట్ అయితే మళ్ళీ 2005లో ఫేక్ లేఅవుట్ క్రియేట్ చేసి ఒకసారి లేఅవుట్ ఒకసారి రోడ్ అనేది ఇష్యూ అయినాక మళ్ళీ ఎట్లా రిజిస్ట్రేషన్ చేస్తారు? అది రిజిస్ట్రేషన్ ఎట్లా చెల్లుతుంది? మాకు సరి అయిన న్యాయం చేయాలని కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి విన్నపం చేస్తున్నాం.